ఈరోజు మరి Representation of People's Act, Model Code of Conduct ఈ రెండింటిని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఉల్లంఘించినందువల్ల ఆయనను ఈ ప్రచారం నుండి బ్యాన్ చేయాలి, నిషేధించాలి, అతని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ షేక్పేట అంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గం యొక్క రిటర్నింగ్ ఆఫీసర్కు ఇవాళ మేమందరం కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి కూడా ఫిర్యాదు చేయడానికి వచ్చిన, ఇవాళ హాలిడే అయినందుకు వారు లేరు. తప్పకుండా ఈ విషయాన్ని రేపు వారికి నివేదిస్తాం. కానీ ఇప్పటికే రేవంత్ రెడ్డి గారిని నిషేధించాల్సింది. కేవలం ఇక్కడ ఒక్క దగ్గరనే కాదు, ఆయన కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని చాలా సందర్భాల్లో కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ఒక మనుషులు మాట్లాడే భాషలో కాదు, దుర్మార్గమైన భాషలో వారు నిందించడం జరిగింది. మరి అలాంటి భాష వాడడం నేరం అని చెప్పేసి చాలా క్లియర్గా మరి election commission guidelines four thirty seven oblique six oblique మరి twenty twenty three model code of conduct ప్రకారం ఏదైనా కూడా స్ట్రిక్ట్లీ ప్రాహిబిటెడ్, అంటే ఇలాంటి మాటలు మాట్లాడడం నిషేధించబడ్డవి అని చెప్పి చెప్పినప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి మరి ఈ విషయం దృష్టికి రాకపోవడం అనేది నాకైతే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటికే రిటర్నింగ్ ఆఫీసర్ మరి ఢిల్లీకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్వాచన్ సదన్కు ఇప్పటికే పంపించాల్సింది, ఇప్పటికే ఆర్డర్ రావాల్సింది. మాకు ఎలక్షన్ కమిషన్ యొక్క ప్రవర్తన మీద కూడా అప్పుడప్పుడు అనుమానాలు వస్తున్నాయి. అప్పుడు కేటీఆర్ గారు మేము అందరం కలిసి ఇదే చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి దాదాపు ఇరవై వేల దొంగ ఓట్ల కుంభకోణం గురించి మేము కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు ఒక్క ఓటు కూడా దొంగది అని చెప్పలేకపోయినరు. అంటే మరి ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా ఉందా లేదా అనేది ప్రజలు ఒకసారి గమనించాలి. అదేవిధంగా ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక సభలో మాట్లాడుతూ పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ముస్లిం కమ్యూనిటీని కూడా ఘోరంగా మరి కించపరిచే విధంగా మాట్లాడిండు. అది కూడా నేరమే. బిఎన్ఎస్ ప్రకారం మత విశ్వాసాలు, భారత న్యాయ సంహిత ప్రకారం మత విశ్వాసాలను ఏ పౌరుడు కించపరిచినా కూడా అది నేరమే. ఎలక్షన్ కోడ్ సందర్భంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్న సందర్భంలో ఒక మతాన్ని ఉద్దేశించి ఆ ఇస్లాం మతం కాంగ్రెస్ ఉంటేనే ఉంటుంది, కాంగ్రెస్ లేకపోతే ఇస్లాం మతం లేదు అని చెప్పి డైరెక్ట్గా ముఖ్యమంత్రి అన్నారంటే ఈ దేశంలో దాదాపుగా మరి మిలియన్ల మంది, కోట్లాది మంది ముస్లిం సోదరులు ఉన్నారు. వాళ్ళందరి మత విశ్వాసాలను కించపరిచిండు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
దీని మీద కూడా అతని మీద వెంటనే చర్య తీసుకొని కనీసం అంటే అతనికి రాబోయే మూడు రోజుల నిషేధం విధించాలి. లేకపోతే మాత్రం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి శాంతి భద్రతల పరిస్థితి విఘాతమయ్యే పరిస్థితి ఉన్నది, మత కల్లోలాలు వచ్చే పరిస్థితి ఉన్నది. అందుకొరకే ముఖ్యమంత్రి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఇలాంటి అప్రజాస్వామికమైన భాష, మతాలను కించపరిచే భాష, మత విశ్వాసాలను కించపరిచే భాష, చరిత్రను వక్రీకరించే భాష, వ్యక్తుల పర్సనాలిటీ మీద మరి దారుణంగా మాట్లాడే భాష, ఈ భాష ప్రజాస్వామ్యంలో పనికిరాదు. అలాంటి భాష మాట్లాడే ఏ వ్యక్తిని కూడా, ముఖ్యమంత్రితో సహా ఏ వ్యక్తిని కూడా మరి ఈ ప్రచారంలో తిరగనివ్వకూడదు. అదేవిధంగా ఆయన మీద క్రిమినల్ కేసు రిజిస్టర్ చేసి ఆయన మీద మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా హమారే ముసల్మాన్ భాइयों को फिर एक बार मैं गुजारिश करता हूँ, कल माननीय वजीर आला श्री रेवंत रेड्डी साहब ने एक इलेक्शन के चुनाव के रैली में होली प्रॉफिट के ऊपर बहुत बड़ा इल्जाम लगाया। ये चौदह साल चौदह सौ साल का पुराना ये जो कौम है, वो मजहब है, वो मजहब के खिलाफ बहुत बुरी तरह थोड़ा बुरी तरह बात किया। वजीर आला रेवंत रेड्डी जी ने कहा कि कांग्रेस है तो मुसलमान है, कांग्रेस है तो मुसलमानों को इज्जत मिल रहा है, अगर कांग्रेस नहीं तो मुसलमानों की इज्जत नहीं मिलता, मुसलमान नहीं करके चौदह सौ साल का इतिहास, चौदह सौ साल का पुराना और इतना हजारों करोड़ों लोगों का कुर्बान के ऊपर जो बना गया और जितना होली रिलीजन को एक वजीर आला, एक संविधान के ऊपर प्रशासन करने वाला, हुकूमत करने वाला मुख्यमंत्री खुद ये बहुत बड़ा अन्याय किया। इसके ऊपर भी आप लोग सोचना चाहिए करके आप लोगों को गुजारिश करते हुए फिर एक बार तेलंगाना आवाम को फिर एक बार हम सभी लोग बीआरएस के तरफ से धन्यवाद करते हैं। ఈరోజు మరి Representation of People's Act, Model Code of Conduct ఈ రెండింటిని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఉల్లంఘించినందువల్ల ఆయనను ఈ ప్రచారం నుండి బ్యాన్ చేయాలి, నిషేధించాలి, అతని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ షేక్పేట అంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గం యొక్క రిటర్నింగ్ ఆఫీసర్కు ఇవాళ మేమందరం కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి కూడా ఫిర్యాదు చేయడానికి వచ్చినాం. ఇవాళ హాలిడే అయినందుకు వారు లేరు. తప్పకుండా ఈ విషయాన్ని రేపు వారికి నివేదిస్తాం. కానీ ఇప్పటికే రేవంత్ రెడ్డి గారిని నిషేధించాల్సింది. కేవలం ఇక్కడ ఒక్క దగ్గరనే కాదు, ఆయన కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని చాలా సందర్భాల్లో కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ఒక మనుషులు మాట్లాడే భాషలో కాదు, దుర్మార్గమైన భాషలో వారు నిందించడం జరిగింది. మరి అలాంటి భాష వాడడం నేరం అని చెప్పేసి చాలా క్లియర్గా మరి election commission guidelines four thirty seven oblique six oblique మరి twenty twenty three model code of conduct ప్రకారం ఏదైనా కూడా స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్, అంటే ఇలాంటి మాటలు మాట్లాడడం నిషేధించబడ్డవి అని చెప్పి చెప్పినప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి మరి ఈ విషయం దృష్టికి రాకపోవడం అనేది నాకైతే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటికే రిటర్నింగ్ ఆఫీసర్ మరి ఢిల్లీకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్వాచన్ సదన్కు ఇప్పటికే పంపించాల్సింది, ఇప్పటికే ఆర్డర్ రావాల్సింది. మాకు ఎలక్షన్ కమిషన్ యొక్క ప్రవర్తన మీద కూడా అప్పుడప్పుడు అనుమానాలు వస్తున్నాయి. అప్పుడు కేటీఆర్ గారు మేము అందరం కలిసి ఇదే చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి దాదాపు ఇరవై వేల దొంగ ఓట్ల కుంభకోణం గురించి మేము కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు ఒక్క ఓటు కూడా దొంగది అని చెప్పలేకపోయినరు. అంటే మరి ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా ఉందా లేదా అనేది ప్రజలు ఒకసారి గమనించాలి. అదేవిధంగా ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక సభలో మాట్లాడుతూ పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ముస్లిం కమ్యూనిటీని కూడా ఘోరంగా మరి కించపరిచే విధంగా మాట్లాడిండు. అది కూడా నేరమే. బిఎన్ఎస్ ప్రకారం మత విశ్వాసాలు, భారత న్యాయ సంహిత ప్రకారం మత విశ్వాసాలను ఏ పౌరుడు కించపరిచినా కూడా అది నేరమే. ఎలక్షన్ కోడ్ సందర్భంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్న సందర్భంలో ఒక మతాన్ని ఉద్దేశించి ఆ ఇస్లాం మతం కాంగ్రెస్ ఉంటేనే ఉంటుంది, కాంగ్రెస్ లేకపోతే ఇస్లాం మతం లేదు అని చెప్పి డైరెక్ట్గా ముఖ్యమంత్రి అన్నారంటే ఈ దేశంలో దాదాపుగా మరి మిలియన్ల మంది, కోట్లాది మంది ముస్లిం సోదరులు ఉన్నారు. వాళ్ళందరి మత విశ్వాసాలను కించపరిచిండు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దీని మీద కూడా అతని మీద వెంటనే చర్య తీసుకొని కనీసం అంటే అతనికి రాబోయే మూడు రోజుల నిషేధం విధించాలి. లేకపోతే మాత్రం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి శాంతి భద్రతల పరిస్థితి విఘాతమయ్యే పరిస్థితి ఉన్నది, మత కల్లోలాలు వచ్చే పరిస్థితి ఉన్నది. అందుకొరకే ముఖ్యమంత్రి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఇలాంటి అప్రజాస్వామికమైన భాష, మతాలను కించపరిచే భాష, మత విశ్వాసాలను కించపరిచే భాష, చరిత్రను వక్రీకరించే భాష, వ్యక్తుల పర్సనాలిటీ మీద మరి దారుణంగా మాట్లాడే భాష, ఈ భాష ప్రజాస్వామ్యంలో పనికిరాదు. అలాంటి భాష మాట్లాడే ఏ వ్యక్తిని కూడా, ముఖ్యమంత్రితో సహా ఏ వ్యక్తిని కూడా మరి ఈ ప్రచారంలో తిరగనివ్వకూడదు. అదేవిధంగా ఆయన మీద క్రిమినల్ కేసు రిజిస్టర్ చేసి ఆయన మీద మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా హమారే ముసల్మాన్ భాइयों को फिर एक बार मैं गुजारिश करता हूं, कल माननीय वजीर आला श्री रेवंत रेड्डी साहब ने एक इलेक्शन के चुनाव के रैली में होली प्रॉफिट के ऊपर बहुत बड़ा इल्जाम लगाया। ये चौदह साल चौदह सौ साल का पुराना ये जो कौम है, वो मज़हब है, वो मज़हब के खिलाफ बहुत बुरी तरह थोड़ा बुरी तरह बात किया। वजीर आला रेवंत रेड्डी जी ने कहा कि कांग्रेस है तो मुसलमान है, कांग्रेस है तो मुसलमानों को इज्जत मिल रहा है, अगर कांग्रेस नहीं तो मुसलमानों की इज्जत नहीं मिलता, मुसलमान नहीं करके चौदह सौ साल का इतिहास, चौदह सौ साल का पुराना और इतना हजारों करोड़ों लोगों का कुर्बान के ऊपर जो बना गया और जितना होली रिलीजन को एक वजीर आला, एक संविधान के ऊपर प्रशासन करने वाला, हुकूमत करने वाला मुख्यमंत्री खुद ये बहुत बड़ा अन्याय किया। इसके ऊपर भी आप लोग सोचना चाहिए करके आप लोगों को गुजारिश करते हुए फिर एक बार तेलंगाना आवाम को फिर एक बार हम सभी लोग बी आर एस के तरफ से धन्यवाद करते हैं।